రోజుకు మూడు వేల మంది అక్రమ వలసదారులను పట్టుకొని వారి వారి దేశాలను పంపించేయడానికి ప్రణాళికలు రచించి అధికారులకి ఆదేశాలు జారీ చేసినటువంటి ట్రంప్ మన శుక్రవారం రోజు లాస్ ఏంజలస్ లో మొదట వ్యతిరేకత మొదలైంది. ఆందోళనలు చేశారు అక్కడ ఉన్నటువంటి స్థానికులు, అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ. లాస్ ఏంజలస్ మేయర్ కూడా ట్రంప్కు వ్యతిరేకంగా మాట్లాడడం జరిగింది. అలాగే కాలిఫోర్నియా గవర్నర్ కూడా ఇప్పుడు వీళ్ళందరికీ సపోర్ట్ చేస్తున్నాడు, ట్రంప్కి అయితే వ్యతిరేకంగా వెళ్తున్నాడు. అయితే ట్రంప్ వీళ్ళందరినీ కంట్రోల్లోకి తీసుకురావడానికి రెండు వేల మంది నేషనల్ గార్డ్స్ని, ఏడు వందలు మెరైన్లను అయితే దించడానికి ప్రణాళికలు రచించాడు. మొదటగా కాలిఫోర్నియా గవర్నర్ అయితే ఇలాంటిది ఏమీ వద్దు, అన్ని అదుపులోకి వస్తాయి, మీరు నేషనల్ గార్డ్స్ని అయితే పంపించకండి అన్నారు. నిజానికి ఒక గవర్నర్ అనే వ్యక్తి ఈ నేషనల్ గార్డ్స్ని పంపించాలి. కానీ ట్రంప్ తనకున్నటువంటి అధికారాలన్నింటినీ ఉపయోగించి ప్రత్యేక అధికారాలతో ఈ యొక్క నేషనల్ గార్డ్స్ని అయితే రంగంలోకి దింపడం జరిగింది. పంతొమ్మిది వందల అరవై ఐదులో దింపారు. మళ్ళీ ఇప్పుడేమొచ్చేసి దాదాపు ఒక మళ్ళీ అరవై సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు ట్రంప్ ఈ విధానాన్ని అయితే తీసుకొచ్చాడు. ఇప్పుడు లాస్ వెగాస్ మాత్రమే కాదు, ఈ యాంటీ ఐస్ ఆందోళనలు ఇప్పుడు అన్ని ప్రాంతాల్లోనైతే ఉన్నాయి. ఎక్కడెక్కడంటే San Francisco, New York, Seattle, Dallas, Louisville, San Antonio, Chicago, ఇంకా అనేక ప్రాంతాల్లో ఈ యొక్క ఆందోళనలు అయితే చోటు చేసుకున్నట్లు సిఎన్ఎన్ టైమ్స్ మ్యాగజైన్ పేర్కొన్నాయి. శాన్ ఫ్రాన్సిస్కోలో నూట యాభై మందిని అరెస్ట్ చేయగా న్యూయార్క్లో కూడా పలువురిని అదుపులోకి తీసుకున్నట్లు పేర్కొన్నారు. శాన్ ఫ్రాన్సిస్కో సివిక్ సెంటర్ వద్ద సోమవారం రాత్రి వేల మంది ప్రదర్శన నిర్వహించారు. వారు ఇమిగ్రేషన్ అండ్ కస్టమ్స్ ఎన్ఫోర్స్మెంట్ రైట్స్ను వ్యతిరేకిస్తూ నినాదాలు చేశారు. ఇది అంటే ఈ సెగ మొత్తం ఇప్పుడు ట్రంప్కి తగులుకుంది. నిజానికి అక్రమ వలసదారులను పంపించేయడం అనేది చాలా మంచి పద్ధతి. కానీ అమెరికా చాలా వరకు ఈ లేట్ చేసింది, ఆలస్యం చేసింది, వీళ్ళందరినీ ఉపేక్షించింది. ఇప్పుడేమో వీళ్ళేమొచ్చేసి అక్కడ స్థానికులుగా ఉన్నారు. ఈ లాటిన్ ప్రజల ఓటు హక్కును వినియోగించుకుంటూ అక్కడ ఉన్నటువంటి మేయరు అలాగే అక్కడ ఉన్నటువంటి గవర్నర్లు అందరూ కూడా ఇప్పుడు వీళ్ళకి సపోర్ట్ చేస్తూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మారారన్నమాట. అంటే మనం పశ్చిమ బెంగాల్లో ఏ విధంగా అయితే ఆవిడ కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా రోహింగ్యాలకి అనుకూలంగా ఉంటుందో అదే విధంగా ఇప్పుడు అమెరికా కూడా తయారైంది. రేపు లండన్ పరిస్థితి కూడా అదే, బ్రిటన్ పరిస్థితి దారుణంగా తయారవబోతుంది. కానీ బ్రిటన్కి మరొక పది పదిహేను సంవత్సరాల సమయం పడుతుంది.